Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ప్రతిరోజు ప్రభు సన్నిధి అనే ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మనం ధ్యానించుకోబోయేటువంటి వాక్య ధ్యానం ఆదికాండం నలభై ఆరో అధ్యాయం పన్నెండు నుంచి ఇరవై మూడు వచనాల వరకు మనం ధ్యానించుకొని పోవచ్చున్నాం. దయచేసి బైబిల్ గ్రంథం ఓపెన్ చేసి మరి ఆదికాండం నలభై ఆరో అధ్యాయం పన్నెండవ వచనాన్ని మనం చదువుకుందాం. యూదా కుమారులైన ఏరు, ఓనాను, షేలా, పెరేసు, జెరాహు ఆ ఏరును ఓనానును కనాను దేశంలో చనిపోయారు. పెరేసు కుమారులైన హెస్రోను, హాములు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం దేవా, సర్వోన్నతుడ, సర్వాధికారి, ఈ సమయమందున ప్రభా నీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి, గ్రహించగల హృదయం అనుగ్రహించమని పరిశుద్ధాత్మ దేవుడా, నీవే మాకు అనేకమైనటువంటి ఆత్మీయ మర్మములను తెలియజేసి మరి నా ప్రభా నీ నామ మహిమార్థంగా మమ్మల్ని అందరినీ నడిపించమని, విత్తబడుచున్నటువంటి వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడుటకు కృప చూపించమని సహాయం చేస్తున్నందుకు నీకు వందనం చెల్లిస్తూ ప్రార్థించి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఇక్కడ నలభై ఆరో అధ్యాయం మనం పన్నెండు నుంచి ఇరవై మూడు వచనాల వరకు మనం ధ్యానించుకొని పోవచ్చున్నాం. ఇక్కడ నలభై ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో నుంచి అన్నీ చూస్తే అన్నీ కూడా పేర్లే కనిపిస్తూ ఉంటుంటాయి. మరి ఈ పేర్లు మనం నిర్లక్ష్యం చేయకూడదు. ఎందుకనంటే దేవుడు ఒక ప్రణాళికతోటి ప్రతిదీ కూడా రాసి పెడతా ఉంటుంటాడు. ఈ నలభై ఆరో అధ్యాయం పన్నెండవ వచనం చూసినట్లయితే యూదా కుమారులైన ఏరు, ఓనాను, షేలా, పెరేసు, జెరాహు పెరేసు జెరాహు. ఇక్కడ మరి ఈ పన్నెండవ వచనంలో ఏరు అని ఉన్నాడు కదా, ఏరు ఓనాను వీళ్ళిద్దరూ కూడా కనాన్లోనే చనిపోయారు. మనకి ముప్పై ఎనిమిదో అధ్యాయం ఏడు పది వచనాలు మనం చూసినట్లయితే, ముప్పై ఎనిమిదో అధ్యాయం ఏడో వచనం పదో వచనం మనం చూసినట్లయితే ఆదికాండంలోనే ముప్పై ఎనిమిదో వచనం ముప్పై ఎనిమిదో అధ్యాయం ఏడవ వచనంలో యూదా జ్యేష్ఠ కుమారుడైన ఏరు యెహోవా దృష్టికి చెడ్డవాడు గనుక యెహోవా అతనిని చంపెను. చూశారు కదా అక్కడ. అలాగే పదో వచనం మనం చూసినట్లయితే అతడు చేసినది యెహోవా దృష్టికి చెడ్డది కనుక ఆయన అతన్ని కూడా చంపెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇలాగా ఏరు పెరేసు అనేటువంటి వారు ఇద్దరు కూడా మనం చనిపోవటం చూడవచ్చు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ విధంగా ఇక్కడ మనం ఈ ఆదికాండంలో ఇవన్నీ పేర్లే ఉన్నాయి, అసలు ఏం ధ్యానిస్తాము ఏమిటి అనేటువంటి ఆలోచన మనకి వస్తూ ఉంటుంటుంది సర్వసాధారణంగా. ఈవెన్ కొంతమంది అయితే ఇంకా స్కిప్ చేసేస్తారన్నమాట, చదవరు అనమాట. కాబట్టి ఇక్కడ ఎందుకని వీళ్ళ పేర్లు రాశాడు దేవుడు అని చూసినట్లయితే ఇక్కడ మనకి నలభై ఆరో అధ్యాయం పన్నెండు నుంచి చదువుకుంటూ వెళ్తే కొన్ని పేర్లు మాత్రమే కనిపిస్తాయి, వినిపిస్తూ ఉంటుంటాయి, మనం చదువుతూ ఉంటుంటే. బైబిల్లో ఈ పేర్లు జాబితా ఎందుకు రాయించినట్లు దేవుడు, దీనికి కారణం ఏంటి అంటే యేసుక్రీస్తు ప్రభువారే. కాబట్టి ఈ పేర్లన్నీ కూడా మరి చదువుకుంటూ చిట్ట చివరికి వెళ్ళినట్లయితే యేసుక్రీస్తు వద్దకు నడిపిస్తాయి అన్నమాట ఈ పేర్లన్నీ కూడా. మరి ఈ పేర్లలో కొన్ని మీరు మత్తయి సువార్తలో ఒకటో అధ్యాయం చూసినట్లయితే చదువుకుంటూ వెళ్తాం, చివరికి యోసేపుకు యేసుక్రీస్తు ప్రభువారు పుట్టడం చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు దాకా వస్తూ ఉంటుంది అనమాట. అలాగే లూకా సువార్త మూడో అధ్యాయంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి పేర్లు కొన్ని మనకి కనిపిస్తూ ఉంటుంటాయి. యేసు ప్రభువును బట్టి ఈ పేర్లన్నీ కూడా రాయటం మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇవి పేర్లు ఎందుకని రాశారు అనేటువంటి ఆలోచన మనకు వస్తూ ఉంటుంటుంది. ప్రతిదీ కూడా ఒక సిస్టమేటిక్గా, ఒక ప్రణాళికాబద్ధంగానే దేవుడు తన భక్తులైనటువంటి వారిని బైబిల్ గ్రంథంలో మరి పెట్టి చెప్పి వాళ్ళకి పేర్లు రాయించడం మనకి ఇక్కడ జరుగుతూ ఉన్నదన్నమాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం కొరింథీ పత్రిక మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయం పదకొండవ వచనం అందరికీ జ్ఞాపకం ఉండేటువంటి వచనం, చాలాసార్లు చెప్పాను నేను. మీరు ఇవన్నీ ఎందుకు రాయబడి అనేటువంటి ఆలోచన వస్తుంది కాబట్టి అక్కడ ఒకసారి ఒక సంగతి చూద్దాం. మొదటి కొరింథీ పది పదకొండులో ఏమున్నదంటే, ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. అంటే ఏమి దృష్టాంతం జరిగింది, ఏమి రాయబడిందని మనం చూసినట్లయితే వీళ్ళందరి పేర్లు ఎందుకని రాయబడినాయి, ప్రతి వారి పేరు కూడా బైబిల్ గ్రంథంలో రాయబడింది. కాబట్టి ఈ రోజున దేవుని నమ్ముకున్నటువంటి మనం కూడా యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి మన యొక్క పేర్లు కూడా జీవగ్రంథమందు రాయబడి ఉంటాయి. ఖచ్చితంగా మనం నమ్మాలన్నమాట. హల్లెలూయా. చూడండి పదం ఇట్లాగా వాళ్ళ యొక్క పేర్లు రాయబడ్డాయి. మరి ఇశ్శాఖారు కుమారులైనటువంటి తోల, తర్వాత యోబు, పువ్వా, యోబు, సిమ్రోను, తర్వాత మనకి ఈ జెబులోను కుమారులైనటువంటి పెరేసు, ఎలోను, యహలేలు, తర్వాత వీరు లేయా కుమారులు. ఆమె పద్దనరాములో యాకోబు వారిని అతని కుమార్తె అయిన దీనాను కన్నదనమాట. తర్వాత మరి అతని కుమారులను అతని కుమార్తెలను అందరను ముప్పది ముగ్గురు. గమనించాలి ప్రియమైనటువంటి వారులారా, ఎంతమంది అంటే మొత్తం ముప్పై ముగ్గురు. గాదు కుమారులైనటువంటి సింప్యోను, హగ్గి, షుని, ఎస్పోను, మరి ఏరి, అరోదు, అరేలి. వీళ్ళ పేర్లు మనకి కొంచెం ఎట్లాగా ఉంటుందంటే కొంచెం వింతగా అనిపించవచ్చు, లేకపోతే విచిత్రంగా మనకి అనిపిస్తూ ఉంటాయి. కానీ ఖచ్చితంగా ఇవన్నట్లు కూడా ఒక ప్రణాళికతోటే దేవుడు రాశాడు. ఆసేరు కుమారులైన ఇమ్మన, ఇస్వా, ఇస్వి, బెరియా, వారి సహోదరి అయినటువంటి సెరాహు. ఆ బెరియా కుమారులైనటువంటి మరి హెబెరు, మల్కియేలు, లాబాను తన కుమార్తె అయినటువంటి లేయాకి ఇచ్చినటువంటి జిల్ఫా కుమారులు వీరన్నమాట. వీళ్ళంతా కూడా ఆమె ఏం చేస్తుందంటే ఈ పదునారు మందిని యాకోబునకు కనెను. హల్లెలూయా. పదనారు మందిని అంటే యాకోబు భార్య అయినటువంటి రాహేలు కుమారులైనటువంటి యోసేపు, బెన్యామీను. యోసేపు బెన్యామీను మరి రాహేలుకు కన్నటువంటి బిడ్డలు మనకు అందరికీ తెలుసు. యోసేపునకు మనస్సే, ఎఫ్రాయిములు పుట్టారనమాట. మనకి ఈజిప్ట్లోనే మ్యారేజ్ అవటం, అక్కడ పిల్లలు పుడుతుంది చూడండి. వారిని ఐగుప్తు దేశమందు ఓను ఓనుకు యాజకుడగు పోతీఫెర కుమార్తె అయిన ఆసెనతుకు అతనికి కనెను. ప్రియులరా గమనించాలి ఇక్కడ బెన్యామీను కుమారులైనటువంటి బెల, బెకేరు, అజ్బేలు, గెరా, నయమాను, ఎహి రోసు, ముస్పీము, హుస్పీము, అర్దు. ఈ యాకోబునకు మరి రాహేలు కనినటువంటి కుమారులకు వీరందరూ కూడా పద్నాలుగురు. కాబట్టి ఈ దాను కుమారుడైనటువంటి హుసీము, సో ఈరోజు మనం ఇరవై మూడు వరకు ధ్యానిస్తున్నాం కాబట్టి దాను కుమారుడైనటువంటి హుసీము. సో ఇక్కడ వరకు మనం చూసుకుందాం, మిగతా వచనాలను మనం రేపటి కాల ధ్యానంలో మనం ధ్యానించుకుందాం. ఇక్కడ ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, వీళ్ళందరి పేర్లు ఎందుకని రాసి పెట్టాడు దేవుడు అని అంటే, ప్రతిదీ కూడా ఒక ప్రణాళికతో దేవుడు చేస్తూ ఉంటుంటాడు. వీళ్ళందరి పేర్లు కూడా జీవగ్రంథంలో రాయబడినవంటే నీ పేరు నా పేరు కూడా జీవగ్రంథంలో రాయబడుతుంది అన్నటువంటి దానికి చూసిన ఈ పేర్లకే మనకి ఇంత మనం సహనాన్ని కోల్పోవచ్చు, చిరాకు అనిపించవచ్చు, ఏంటి అన్నట్టు అనిపించవచ్చు. కానీ ఇప్పుడు ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి పేరు కూడా ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువుని నమ్మి విశ్వాసం ఉంచి ఆయన సొంత రక్షకునిగా స్వీకరిస్తారో వాళ్ళందరి పేర్లు కూడా వరుస పెట్టి ఇట్లాగే రాయబడతా వస్తాయన్నమాట. మనం ఏ వంశానికి చెందినటువంటి వారు, ఎక్కడి నుంచి ఎలా వచ్చాము, ఇజ్రాయేల్ ప్రజలుగా వచ్చినటువంటి మనం అంతా కూడా మన పేర్లన్నీ కూడా జీవగ్రంథమందు వ్రాయబడి ఉంటాయి. హల్లెలూయా. కాబట్టి తన సంకల్పం చెప్పిన పిలవబడిన వారికి సమస్తము సమకూడి జరుగుతుందని చెప్పి గుర్తెరిగి మనం దేవుణ్ణి స్తుతిస్తూ మహింపరుస్తూ ఉండాలి. యాకోబు ఇక్కడ మరి ఇజ్రాయేలు ఎక్కడికి వస్తూ ఉన్నాడంటే ఈజిప్ట్ వస్తూ ఉన్నాడు. అప్పుడు అతను వస్తూ ఎంతమందిని తీసుకెళ్తున్నాడు, తనతో ఉన్నటువంటి పిల్ల పాపలను పశువులను సమస్తాన్ని కూడా తీసుకుని మరి యేసు యూదా ఈజిప్టు సారీ యాకోబు ఈజిప్టు వెళ్తున్నట్టు మనం ఇక్కడ చూడగలుగుతూ ఉన్నాం. ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, ఈ ప్రయాణంలో మరి వీళ్ళది ఒక్కోసారి చూడండి, బైబిల్ గ్రంథంలో కొన్ని విషయాలు ఎలా ఉంటాయంటే ఒక వచనానికి ఒక వచనానికి కొన్ని వేల సంవత్సరాలు ఉంటాయి. ఒక్కోసారి ఏంటంటే ఒక కొన్ని అధ్యాయాలు ఒక నిమిషంలో జరిగినవి ఉంటుంటూ ఉంటాయి. ఆది కాండం ఒకటో అధ్యాయం ఒకటో వచనానికి రెండో వచనానికి కొన్ని వేల సంవత్సరాలు మరి గ్యాప్ ఉంటుంది మధ్యలో. కానీ ఇక్కడ యోసేపు జీవితంలో జరిగినటువంటి సంఘటనలు కొన్ని ఉన్నాయనుకోండి, అవి కొన్ని కొన్ని వెంట వెంటనే జరిగినటువంటివి కూడా చాలా ఎక్కువ రాసినట్టు కనిపిస్తూ ఉంటుంటాయి మనకి. అలాగే <clears throat> మనం చూడండి, ఏదన్నా ఒక మ్యారేజ్ వీడియో ఏదైనా చూస్తున్నప్పుడు వీడియో వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా తీసుకెళ్తూ ఉంటుంటారు. పెళ్లి వారికి, బంధువులకి, పెళ్లి కొడుక్కి, పెళ్లి కూతురికి దగ్గర వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చేసరికి ఏం చేస్తారు, కెమెరాను స్లో చేసి మరి జూమ్ చేసి చక్కగా చూపిస్తారనమాట అందరికీ. ఎందుకనంటే వీళ్ళు బాగా కావాల్సిన వారు అని చెప్పి. అలాగే మనకు బైబిల్ గ్రంథంలో ఏదైతే విషయం అవసరమై ఉంటుందో దాని ద్వారా మనం బలపడతామో, నేర్చుకుంటామో అని దేవుడికి తెలుసు. కాబట్టి అది ప్రతిదీ కూడాను ఒక సంకల్పం చెప్పిన ఏది జూమ్ చేయాలి, ఏది షార్ట్ చేయాలి అనేటువంటి విషయంలో దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మరి ఈ నలభై మంది పరిశుద్ధులకు ప్రత్యక్షతనిచ్చి ఇవన్నీ రాయించినట్టు మనం చూస్తూ ఉన్నాం. మరి వీళ్ళందరి పేర్లు దేవుడు ఎందుకని రాయించి ఉంటాడు, మనకు ఉపయోగం లేదు అనుకుంటున్నారేమో మీరంతా కూడా. ప్రతిదీ ఉపయోగం ఉన్నదండి. మీకు అర్థమవటానికి ఒక విషయం చెప్తాను. చిన్నదే కదా అని అనుకుంటూ ఉంటుండొచ్చు. ఇద్దరు అన్న చెల్లెళ్ళు అలా ఇంటి పక్కనే ఉన్నటువంటి అడవులో సరదాగా చూద్దారని చెప్పి వెళ్ళారంట. తెలియకుండా ఏమయ్యారంటే ఒకరిని ఒకరు మరి వేరు వేరు అయిపోయారు, విడిపోయారు అనమాట. అటువంటి సమయంలో ఈ చెల్లి ఏం చేసిందంటే మరి తన అన్నకంటే ముందు ఇంటికి వచ్చేయటం జరిగిందనమాట. కానీ ఈ చెల్లి చేసినటువంటి పని ఏంటంటే, తను వస్తూ వస్తూ తన మెడలో ఉన్నటువంటి ఆ ముత్యాల దండను తీసివేసి ఎక్కడైతే మరి తన అన్న విడిపోయాడో మరి అక్కడ చూసినప్పుడు లేడు కాబట్టి ఆ ప్లేస్ నుంచి ఒక్కో ముత్యాన్ని ఒక్కో ముత్యాన్ని విడుస్తూ విడుస్తూ ఎక్కడికి వచ్చిందంటండి, ఇంటికి వచ్చేసిందంట. అప్పుడు ఈ అన్న ఏం చేశాడంటే, అరే ఇది నా చెల్లి ముత్యమే కాదని చెప్పి ఒకటి తీసినప్పుడు కొంచెం ఎదరికెళ్తే ఇంకోటి ఉందంట, ఇంకోటి ఉందంట. అవన్నీ నిర్లక్ష్యం చేయకుండా ప్రతి ముత్యాన్ని కనపడ్డదంతా ఏరుకుంటూ తీసుకుంటూ వచ్చేసరికి ఇంటికి వచ్చాడంటండి. ఇంటికి వస్తే ఇంటి దగ్గర వాళ్ళ చెల్లి చే షేప్గా షేప్గా ఉందంట, ఆరోగ్యంగా ఉందంట. వాళ్ళిద్దరు కూడా చూసి సంతోషించారు. అలాగే ఈ ప్రతి చిన్న చిన్న ఆనవాళ్ళు, ఇందులో రాయబడినటువంటి ప్రతి చిన్న చిన్న పేరు కూడా, ఈ పేర్లన్నిటిని మనం ధ్యానించుకుంటూ వెళ్ళినట్లయితే, ఈ పేర్లన్నిటిని మనం చూసుకుంటూ వెళ్ళినట్లయితే ఎక్కడికి వెళ్తాయంటండి? యేసుక్రీస్తు దగ్గరికి వెళ్తాయంటండి ప్రతి పేరు కూడా. హల్లెలూయా. కాబట్టి ఈ పేర్లు రాయబడటానికి కారణం యేసుప్రభువే. ఆ ముత్యాల దారిలో వేయబడటానికి కారణం ఆమె. అలాగే ఈ బైబిల్ గ్రంథంలో మరి కొన్ని పేర్లు విచిత్రంగా వినపడుతూ ఉంటుంటాయి. అయినప్పటికీ కూడా ఈ పేర్లన్నీ కూడా మరి ఈ జాబితాలన్నీ కూడా ఎందుకు రాయించారు, దీనికి కారణం ఏంటి అని అడిగినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారే కారణం అనమాట. హల్లెలూయా. కాబట్టి ఈ పేర్లన్నిటికీ చిట్ట చివరకు యేసుక్రీస్తు వద్దకు నడిపిస్తాయి. ఆ ముత్యాలు, చిన్న చిన్న ముత్యాలు అన్నీ కూడా చిట్ట చివరికి ఎక్కడికి నడిపించాయంటండి? వాళ్ళ చెల్లి దగ్గరికి ఎలాగైతే నడిపించినాయో మరి ఇందులో ఉన్నటువంటి ప్రతి అక్షరం కూడా ప్రభు దగ్గరికి మనల్ని నడిపిస్తుంది. ప్రతిదీ కూడా అర్థం కలిగి ఉంటుంది. ఒక్కోసారి మనకి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంటుంది. కొంచెం సార్లు ఫైండ్ అవుట్ చేయటం కానీ అర్థం చేసుకోవటం కానీ ఇబ్బందిగా అనిపించినా కానీ దయచేసి ఎవరు కూడా చిరాకు పడకుండా అశ్రద్ధ కాకుండా ప్రతిదీ కూడా ఎందుకు రాయించి పెట్టాడంటే దేవుడు ఒక పర్పస్ తోటి రాయించి పెట్టాడు. బైబిల్ గ్రంథంలో మరి లోతు కుమార్తెల గురించి అసలు ఎందుకు రాశాడు దేవుడు? యూదా కోడల గురించి ఇవన్నీ ఎందుకు రాశాడు దేవుడు? చాలా భయంకరమైనటువంటి విషయాలు ఇవన్నీ కూడా ఎందుకు ఇలాంటివి రాయించాడు దేవుడు అనుకుంటూ ఉంటుంటారు. దేవుడు ఉన్నదన్నట్టు రాశాడు. తప్పు చేసినప్పుడు మనిషికి ఎటువంటి శిక్ష పడుతుంది? ఆదాము తప్పిదం చేసినప్పుడు దేవుడు ఆదామును ఎంతో ప్రేమించినటువంటి దేవుడు మరి ఎట్లా బయట పెట్టాడు? దేవుని సన్నిధికి మరి ఎలా దూరం అయిపోయాడు? మళ్ళా అటువంటి ఆదాముని దేవుని సన్నిధికి దగ్గర తెచ్చుకోవాలంటే మళ్ళీ దేవుడు ఎలాగా మానవ రూపంలో వచ్చి రక్తాన్ని చిందించి మరి అటువంటి అవకాశాన్ని ఇచ్చాడు అన్నటువంటి దాన్ని గుర్తుపెట్టుకోవాలి ప్రతి వారు కూడాను. కాబట్టి తప్పు చేసినప్పుడు తండ్రి మనల్ని తండ్రి ప్రేమించిన కుమారుడు గద్దించి శిక్షించిన అన్నట్టు ఈరోజు నిన్ను నన్ను కూడా దేవుడు అటువంటి పరిస్థితులు గుండా నడిపిస్తూ ఉంటుంటాడు. దయచేసి ఎవరు కూడా ఇది ఎందుకున్నది బైబిల్లోను, <clears throat> ఇదేంటి అసలు అర్థం కావటం లేదు, ఈ విషయం ఏంటి అనేటువంటి మరి ప్రశ్నలు వేస్తూ మనం అర్థం లేనటువంటి ఆలోచన చేయకూడదని చెప్పి ప్రభు పేరిట మీ అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నాను. బైబిల్ గ్రంథంలో ఒక సున్నా, ఒక పొల్లు, నా అన్నదానికి అని రాసామనుకోండి, పైన పొల్లు, అది చెప్తున్నాడు దేవుడు. భూమి ఆకాశం గతించిపోవును కానీ దీంట్లో రాయబడింది సున్నా పొల్లు కూడా గతించిపోదని చెప్తున్నాడు దేవుడు. గమనించాలి ప్రియులారా, సున్నా అయినను పొల్లు అయినను మరి గతించిపోవు, వేస్ట్ అవ్వని చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా. మరి ఈ రోజున దేవుడు వాక్యం ద్వారా మనకి తెలియజేసినటువంటి విషయాలు ఏంటంటే, ఈ పేర్లన్నీ కూడా దేవుని దగ్గర నడిపించినట్లు నీవు నేను చేసే ప్రతి కార్యము ప్రభునొద్దకు అనేక మందిని నడిపించాలి. అటువంటి కృప దేవుడు మనకు అందరికీ అనుగ్రహించాలని, ఈ విత్తబడిచిన వాక్యం ద్వారా ప్రతి వారు బలపడాలని ప్రభు పేరట నేను కోరుచున్నాను. ప్రార్థించేద్దాం. యేసయ్యా, చాలా అద్భుతమైన అమూల్యమైన విషయాలు నాకు మాకు తెలియజేస్తావు. బైబిల్ గ్రంథంలో రాయబడిన ప్రతి దానికి ఒక ప్రత్యేకత ఉంటుందని మాకు తెలిసిన ప్రభా, ఎందుకంటే నువ్వు పరిశుద్ధుల చేత రాయించావు. మరి ప్రతిదీ నా ప్రభా ఆత్మ ప్రేరేపణతో రాయించున్నావు. కాబట్టి మరి నా ప్రభా ఇక్కడ ఉన్నటువంటి పేర్లన్నిటిని బట్టి మీకు వందనాలు. రాబోయే రోజుల్లో మరి నా ప్రభా రాబోయే దినాల్లో మా పేర్లన్నీ ఈ విధంగా జీవగ్రంథంలో రాయబడి ఉంటాయని మేము విశ్వసిస్తున్నాం, మేము నమ్ముచున్నాం. మరి నా ప్రభా ఇంతవరకు నాతో మాతో మాట్లాడావు, అనేక విషయాలు తెలియజేసావు. ప్రతీది కూడా నా ప్రభా మాకు బుద్ధి కలగాలని, మాకు జ్ఞానం కలగాలని, ఇదిగో చూడండి వీళ్ళ పేర్లు రాసి ఉన్నాను, మీ పేర్లు కూడా జీవగ్రంథంలో రాస్తాను అనేటువంటి బుద్ధి కలగాలని చెప్పి మాకు ఇక్కడ ఇవన్నీ ఈ పేర్లని రాసి చూపిస్తూ ఉన్నాం. కాబట్టి మా పేర్లు కూడా రాబోయేటువంటి దినాల్లో మేము చూసుకుంటాం నా తండ్రి. జీవగ్రంథంలో మా పేర్లన్నీ రాయబడతాయని నా ప్రభా నువ్వు సెలవిస్తూ ఉన్నావు. నా ప్రభా ఈ యొక్క వాక్యం ద్వారా ప్రతి వారిని నువ్వు బలపరిచినందుకు నీకు వందనములు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థించి పొందుకుని ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen.
Praise the Lord. మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మీ ఫోన్లో యూట్యూబ్ ఛానల్లో Jesus Almighty God అని టైప్ చేసి సెర్చ్ చేసినట్లయితే Jesus Almighty God యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ అనే బటన్ని ప్రెస్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా ప్రెస్ చేయండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందుకుంటారు. Thank you.